Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉన్న త్రీ టూ డేస్ బ్యాక్ నేను సమ్మర్ వస్తుంది కదా అని మా పిల్లలకి టీ షర్ట్స్ order పెట్టానండి. వచ్చాయి. మొత్తం కాస్ట్ ఫోర్ టీ షర్ట్స్ వచ్చాయి. ఫోర్ టీ షర్ట్స్కి ఫోర్ హండ్రెడ్ చూపిస్తాను చూడండి. స్పైడర్ వచ్చిందండి పైన. Black T shirt, cotton cloth కూడా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. సమ్మర్లో చెమట అది ఎక్కువ ప పడుతుంది కదా, మంచిగా చాలా బాగుంటుందని నేనైతే ఇవి order పెట్టాను. బ్లాక్ టీ షర్ట్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి navy blue navy blue T shirt చూడండి. ఫోర్ అయితే వచ్చాయి. ఇది నావీ బ్లూ, వైట్. అన్ని సైజులకు ఉన్నాయండి టీ షర్ట్స్. నేను ఎక్కడ నుండి ఫ్లిప్కార్ట్ నుండి అయితే order పెట్టాను. ఇది సైట్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అవసరం ఉన్న వాళ్ళు order పెట్టుకోవచ్చు. టీ షర్ట్స్ దీని మీద ఏ సింబల్ వచ్చింది. ఇంకొకటి తీద్దాం. ఫోర్ టీ షర్ట్స్ అయితే వచ్చాయండి. Only four hundred, each one hundred పడ్డాయి. మీరు కూడా కావాలంటే చేసుకోవచ్చు. అన్ని రకాల టీ షర్ట్స్ అక్కడ అవైలబుల్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి నేను పెట్టాను, మా పిల్లల కొరకు పెట్టాను. చూడండి, చాలా బాగున్నాయి. కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.